వాళ్ళకి ఎక్కడ ఏం మనసు మెస్లు వస్తలేదు, ఎట్లా ఓడిపోతామన్నా కన్ఫర్మ్ అయినరు. ఏది తీసుకురావాలి, ఏది ముందట పెట్టాలి, ఏది వీళ్ళని బ్లేమ్ చేయాలి అనే ఒక విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏమీ సాగవు. ముఖ్యంగా ఆడపిల్లల కన్నీరు మీద, ఆడబిడ్డల కన్నీరు మీద అంటే చులకనగా మాట్లాడిన వాళ్ళు ఎవ్వరికీ కూడా విఘ్నత లేనట్టే. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనూ వాళ్ళ తోబుట్టువులు ఉంటారు, వాళ్ళ భార్యలు ఉంటారు, వాళ్ళ తల్లులు ఉంటారు, అందరూ మహిళలమే కదా. అంటే అందరిట్లో చావులు వస్తాయి, ఎవరు ఇక్కడ వందేళ్ళు ఉంటామని రాసి పెట్టుకొని రాలేదు, ఎవరు ఎప్పుడు పోతారో ఎప్పుడు ఉంటారో తెలియదు. అట్లాంటిది ఇప్పుడు మనమందరం కూడా ఇప్పుడు ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు. ఎన్ని రోజులు మనం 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 ఆయుష్ అనేది మనకి ఎట్లా తెలుస్తుంది? అంటే వాళ్ళు ఎవరైతే మాట్లాడినో వాళ్ళు 1000 సంవత్సరాలు ఉంటారని రాసుకొచ్చుకున్నారా? రేపు వాళ్ళు పోతే వాళ్ళ భార్యలు ఏడవరా? అసలు ఏంది ఆ కన్నీళ్ళని చులకన చేసుడేంది, నాకు అర్థం కాదు. అయ్యో ఆడబిడ్డ పాపం అట్లా జరగకుండా ఉండాల్సింది. ఆమె సునీతమ్మ గారు అన్ని వేల మంది సభలో ఆమె నా భర్త కోసం ఇంతమంది వచ్చిర్రని పోగొట్టుకొని 6 నెలలు కూడా గడవలే. ఎవరికైనా మహిళ ఒక 10 మందిని చూస్తేనే కన్నీళ్ళు ఇట్లా ఆవేదన వచ్చేస్తుంది. అంతెందుకు, మేమే ఇప్పుడు పోతే చాలా మంది గోపన్న ఇట్లా చేసేటోడు అట్లా చేసేటోడు, మస్తు బాధ అయిపోయింది, మేము కూడా ఏడ్చినాము అని చెప్తున్నారు. అంటే మహిళలు పలానా వాళ్ళకి ఇలా జరిగిందంటేనే కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి. మహిళలు అంటేనే సున్నితత్వం, మనసు సున్నితంగా ఉంటది, ఏడుస్తారు. అట్లాంటి తన భర్తని పోగొట్టుకొని ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఇంతమంది నా కోసం నా భర్త కోసం వచ్చిర్రు అన్నప్పుడు ఆవేదన డెఫినెట్ గా వస్తది. ఆ ఆవేదన వచ్చినప్పుడు ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటే దాన్ని చులకనగా మాట్లాడిర్రంటేనే మహిళలందరూ చీకొడుతున్నారు ముఖ్యంగా. సో ఖచ్చితంగా సునీతమ్మనే గెలుస్తుంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ జెండా బీఆర్ఎస్ ఎగరబోయబోతుంది, గులాబీ జెండా మళ్ళీ ఎగరబోతుంది. మళ్ళీ ఎంతో ఎంతో దూరం లేదు కేసీఆర్ గారు Telangana రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి చేసి వీళ్ళ మొహం మీద తన్నినట్టు చూపిస్తాడు.